అందరికీ జై సేవ, జై గోండ్వానా. ఈరోజు రాజగోండి సేవా సమితి భవనంలో గుసాడిగుట్టలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విషయం ఏంటిదంటే, సుప్రీంకోర్టు లంబాడీలను తీయాలని మాజీ పార్లమెంట్ సభ్యులు, రాజగోండి సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు సోయం బాపురావు గారు, అట్లాగే తెల్లం వెంకట్రావు గారు సుప్రీంకోర్టులో కేసు వేసిన సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. అయితే దానికి నివేదికలు వెంటనే పంపాలి. ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఉందో, సుప్రీంకోర్టు సంబంధించినటువంటి లంబాడీలకు సంబంధించినటువంటి కేసు ఏదైతే తీర్పు వచ్చే వరకు మాత్రము లోకల్ ఎలక్షన్స్ సంబంధించినటువంటి నోటిఫికేషను వేయకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే నలభై రెండు శాతము బీసీ రిజర్వేషన్ కోసము కాంగ్రెస్ పార్టీ అట్లాగే తెలంగాణ ప్రభుత్వము అసెంబ్లీలో సమావేశం ఏర్పాటు చేసి బిల్లు పాస్ చేస్తారు. కేబినెట్ మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ కేబినెట్ నిర్ణయం తీసుకుంటారు. ఢిల్లీలో వెళ్ళి జంతర్ మంతర్ వద్ద ధర్నాలు చేస్తారు. మరి కొన్ని అంటే కొన్ని సంవత్సరాల నుంచి విద్య, ఉద్యోగ, నిధులు, నియామకాలు, అన్ని రంగాలలో, భూములు, అన్ని రంగాలలో మాకు అన్యాయం జరుగుతుందని, ఆదివాసులకు అన్యాయం జరుగుతుందని మేము వీధుల వెంట రాష్ట్రము ఢిల్లీ వరకు, జంతర్ మంతర్ వరకు కూడా పోరాటాలు చేసినా కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ చలనం లేదు, సోయి లేదు. బీసీ రిజర్వేషన్ అంటే బీసీ రిజర్వేషన్ కోసము లోకల్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ వేయమని ఇన్ని నెలలుగా ఆపిర్రు. మరి తెలంగాణలో ఉన్నటువంటి ఆదివాసుల సమస్యపై ఎందుకు పట్టించుకోవడం లేదు? ఆదివాసులకు సంబంధించినటువంటి సమస్య కాదా? ఆదివాసులు పోరాటం చేస్తుంటే ఎందుకు ప్రభుత్వము మౌనంగా ఉంటుంది? దీని గురించి అసెంబ్లీలో ఎందుకు చర్చిస్తలేరు? దీని గురించి కేబినెట్ ఎందుకు చర్చిస్తలేదు? దీని గురించి కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు దీని గురించి మాట్లాడడం లేదు? అంటే B C reservation forty two percent కోసము అంటే అసలు ఆ దానికి సమయం లేదు, సందర్భం లేదు. దానికోసం అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేశారు. మరి ఆదివాసులంతా రాజకీయ రంగంలో, ఆర్థిక రంగంలో, ఉపాధ్యాయ రంగంలో, ఇంజనీరింగ్లో, మెడిసిన్లో అన్ని రంగాలలో నష్టపోతున్నారు. సిఆర్టీలో కావచ్చు, ఎక్కడ చూసినా లంబాడీలే వంద శాతము లబ్ధి పొందుతున్నారు. కాబట్టి మేము ఏదైతే లోకల్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా ఈ సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు మాత్రం నోటిఫికేషన్ వేయొద్దు. వేస్తే మాత్రం మేము యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తాం, పెద్ద మొత్తంలో ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అనేక ఆదివాసీ సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించాలంటే ఈ సుప్రీంకోర్టు తీర్పు తప్పకుండా వచ్చే వరకు మాత్రం ఈ తెలంగాణ ప్రభుత్వం కంపల్సరీ నోటిఫికేషన్ వేయొద్దని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. జై సేవ, జై గోండ్వానా.